హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే ఈ వీడియోలో బుట్ట హ్యాండ్స్ని ఎలా కట్ చేసుకోవాలి. బుట్ట హ్యాండ్ ఎప్పుడైనా కానీ వెడల్పులో పెంచుతూ ఉంటారు, కానీ పొడవులో కూడా కొంచెం పెంచినట్టుగా పెడితే బుట్ట లేస్తుంది. ఇంకా ఇంతకుముందు నేను చాలాసార్లు బుట్ట హ్యాండ్స్ వేసుకున్నప్పుడు, blouse వేసుకున్నప్పుడు అడిగారనమాట చాలామంది, ఎలా స్టిచ్ చేస్తారు, కటింగ్ స్టిచ్చింగ్ చెప్పండి అక్క అని. అందుకని ఈ వీడియో ఫస్ట్ అయితే హ్యాండ్ యొక్క పొడవు అయితే మార్కింగ్ చేసుకొని ఇలా సాధ్యమైనంత వరకు హ్యాండ్ పొడవు అయితే గీసుకోండి. అయితే దీనికి క్లాత్ అనేది ఎక్స్ట్రా పడుతుంది కాబట్టి కింద ఒక లైనింగ్ పైన ఒక లైనింగ్ పెట్టాను చూడండి. మనకు మడతలో వెడల్పు ఎక్కువ కావాలన్నమాట. ఇక్కడ మనం హ్యాండ్ కంటే కూడా ఒక 4 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకుంటాము. ఇలా బాక్స్ మార్కింగ్ చేసుకోండి. ఈ బాక్స్ అనేది మనకు ఎక్స్ట్రా కుర్చీ కోసం. పైన ఒక 2 ఇంచులు పొడవు కూడా పెంచుకోవాలన్నమాట. దీనివల్ల కప్పు మనకు పైన హైట్ లేసినట్టుగా ఉంటుందన్నమాట బుట్ట. ఇక్కడ మనం హ్యాండ్ మార్కింగ్ చేసుకుంటాము. ఇక్కడ చూడండి 7 ఇంచులు ఉంది, ఇక్కడికి కూడా 7 ఇంచులు ఉండే విధంగా చూసుకొని 2.5 ఇంచులు అది హ్యాండ్ లోత్ అనమాట, హ్యాండ్ డౌను. తర్వాత హ్యాండ్ లూజ్ మార్కింగ్ చేసుకోండి. ఈ విధంగా బ్లౌజ్ని ఇలా పట్టేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా మార్కింగ్ చేసేసుకోండి. ఇక్కడికి వచ్చింది ఖర్చు ఇక్కడికి వస్తుంది అనమాట. ఆర్మ్ లూజ్ కూడా మార్కింగ్ చేసేసుకొని మనమైతే ఇలా హ్యాండ్ డ్రా చేసుకోవాలి. అంటే మనం 4 ఇంచులు మార్కింగ్ చేసుకున్న తర్వాత దాని పక్కన హ్యాండ్ మార్కింగ్ చేసుకుంటాం అనమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. చంక లూజ్ కూడా సేమ్ మన ఆది బ్లౌజ్కి ఎట్లా కొలుసుకుంటామో అట్లనే ఇక్కడికి వచ్చింది చూడండి. ఇలాగా గీసుకోండి. ఇక్కడ డబ్బాలో కూడా షేప్ ఇచ్చుకోవాలి మనం. ఇక్కడ నుంచి కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా ఇందులోకి జరుపుకోండి. ఓకేనా? ఇలాగా హ్యాండ్ అయితే మనకు హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. ఇంత సింపుల్గా మనం బుట్ట హ్యాండ్ అయితే కటింగ్ చేసుకోవచ్చు. మనకు ప్రిల్స్ కట్ చేసుకోవడం కోసం, అంటే ప్రిల్స్ కుట్టడం కోసం ఇలా చిన్న టక్స్ ఇచ్చుకోండి. మనం గీసిన మన 4 ఇంచుల మార్కింగ్ పక్కన హాఫ్ ఇంచ్కి ఇలా టక్స్ ఇచ్చుకోండి. ఇక్కడ నుంచి ప్రిల్స్ స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఓకేనా? ఇప్పుడు కటింగ్ అయిపోయింది కదా, ఇంకా లైనింగ్తో పని లేదు. blouse వచ్చేసి ఈ క్లాత్ ఇచ్చారు వాళ్ళు. నేను హ్యాండ్కి ఒక్కదానికి ఎక్స్ట్రా క్లాత్ అనేది వేసిన అనమాట, వేరే క్లాత్. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎట్లా చేయాలనేది చూపిస్తాను. స్టిచ్చింగ్ కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మనం లైనింగ్ని మెయిన్ క్లాత్కి జాయిన్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా. అయితే మనం ఇక్కడ పట్టీ వేసుకోవాలనుకుంటున్నాము. ఇంతకుముందు నేను కుర్చీ లేసేటట్టుగా పెట్టి చూపించాను కదా బుట్ట. ఇక్కడ అట్లా కాదు, మనం బుట్ట కింద పట్టి వేసుకోవాలనుకుంటున్నాం. ఆ పట్టి మన ఇష్టం అనమాట. హాఫ్ ఇంచే పెట్టుకోవచ్చు, 1 ఇంచ్ పెట్టుకోవచ్చు, 2 ఇంచెస్ పెట్టుకోవచ్చు, 3 ఇంచెస్ పెట్టుకోవచ్చు. పైన బుట్ట మాత్రం స్టిచ్చింగ్ సేమ్. ఓకేనా? కింద పట్టి మాత్రం చూపిస్తాను నేను మీకు ఎలా పెట్టుకోవాలి అని. దాన్ని బట్టి మీరు పొడవు అనేది పెంచుకుంటే ఇంకా పట్టి అనేది వెడల్పు అనేది పెరుగుతుంది. ఓకేనా?
ఇట్లా కుట్టిన తర్వాత మనం ప్రిల్స్కి ఎక్కడికైతే మార్కింగ్ వేసుకున్నామో, అంటే టక్స్ పెట్టుకున్నాం కదా, ప్రిల్స్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలో అది లైనింగ్ మీద ఉంటుంది కదా, ఇలా ఇలా టక్స్ పెట్టుకున్న దగ్గర ఇటువైపు కూడా మనకు తెలిసేలాగా ఇలా మార్కింగ్ చేసుకుంటే అర్థమైపోతుంది. ఇక్కడ నుంచి ప్రిల్స్ ఇటువైపు నా వైపు పెట్టుకుంటున్నాను చూడండి. ఓకేనా? ఇప్పుడు కింది వైపు పెట్టుకుందాం. ఫస్ట్ కింది వైపు పెట్టుకుంటే పై వైపు కొంచెం రౌండ్గా ఉంటుంది కాబట్టి ఈజీగా పెట్టుకోవచ్చు. ఒక హాఫ్ ఇంచ్ ప్రిల్సే పెట్టుకోవాలి, ఎక్కువ పెట్టుకోవద్దు. హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ప్రిల్స్, చిన్న చిన్న ప్రిల్స్ పెట్టుకోండి, ఎక్కువ కుర్చీ వచ్చినట్టుగా కనపడుతుంది నీట్గా. ఓకేనా? టక్స్ మనం లైన్ పెట్టుకున్న వరకు ఇన్ని ప్రిల్స్ వచ్చినాయి. ఇప్పుడు అవి అటువైపు ఉన్నాయి కదా, వీటిని ఇటువైపు అపోజిట్ సైడ్లో పెట్టుకోవాలన్నమాట ప్రిల్స్ని. మనకి ఎప్పుడైనా బుట్ట ఆపోజిట్ సైడ్లో పెట్టుకుంటేనే ప్రిల్స్ అనేవి మంచిగా లేస్తున్నట్టుగా కనపడతాయి. ఓకేనా? లెహంగా అయినా అంతే, లేసినట్టుగా ఉండాలి అంటే ఆపోజిట్ ప్రిల్స్ ఒకటి అటు ఒకటి ఇటు పెడితే లేసినట్టుగా ఉంటాయి. క్యాన్ క్యాన్కి కూడా అంతే, ఒకటి అటు ఒకటి ఇటు, అంటే ఆపోజిట్ సైడ్లో. సేమ్ బుట్టకు కూడా అట్లనే పెట్టాలన్నమాట, ఒకటి ముందుకు ఒకటి వెనకకు, ఒకటి ముందుకు ఒకటి వెనకకు. ఇలా కుట్టిన తర్వాత బుట్ట అయితే వచ్చింది కదా, కింద పట్టీని కుట్టుకోవాలి. పట్టీ కుట్టడం కోసం మనం ఆపోజిట్ క్లాత్ తీసుకోవాలి. శారీలో క్లాత్ అయితేనేమో మనకి ఎక్కువ క్లాత్ తీసుకుంటే పట్టీ ఎక్కువ వస్తుంది. బట్ నేను ఇక్కడ నాకు చీర ఉంచలేదన్నమాట, వాళ్ళు ఫాల్ అయ్యగానే చీర తీసుకెళ్ళిపోయారు. కాబట్టి నేను బ్లౌజ్కి ఏదైతే పైపింగ్ వేస్తున్నానో అదే క్లాత్ని ఇక్కడ యూజ్ చేసి చిన్న పైపింగ్ మోడల్లో ఇస్తున్నాను. చూడండి, ఇక్కడ పట్టీకి కుట్ట ఎక్కడ వచ్చిందో అక్కడ ఇలా పైపింగ్ అయితే వేస్తున్నాను. ఇలాగా ఇక్కడ వరకు కూడా స్ట్రైట్గా కుట్టేసుకొని దారం పెట్టకుండా మలిచి కుట్టుకోవడమే అనమాట, ఏం లేదు. ఇలా కట్ చేసుకొని ఎడ్జ్ వరకు రానివ్వండి. ఏమైనా డౌట్స్ ఉన్నా లేకపోతే ఇది ఇంకా ఏమైనా మోడల్స్ కావాలంటే కామెంట్ చేయండి. ఓకేనా? ఇలాగా మలిచి కుట్టేసుకోవడమే. ఇలాగా ఇటువైపుకు రావాలన్నమాట క్లాత్, ఎడ్జ్కు కుట్టుపడుతుంది. ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసుకుంటే మనకు వెడల్పు ఎక్కువ రాదు, ఎందుకంటే క్లాత్ కొంచెమే ఉంది కదా అందుకని. వాళ్ళు చీర ఉంచుంటే చీరలో క్లాత్ తీసేసి 1 ఇంచ్ పట్టీ పెట్టుకుంటే బాగుండేది. వాళ్ళు చీర ఉంచలేదు, అందుకని చెప్పేసి నేను కొంచెమే పైపింగ్ అయితే ఇస్తున్నాను. పర్లేదు, ఇట్లా కూడా బాగుంటుంది. ఓకేనా? ఏదైనా కొత్తగా ట్రై చేసినప్పుడే మనకు అది లుకింగ్ అనేది తెలుస్తుంది అనమాట. బుట్ట అయితే చాలా బాగా వస్తుంది. మీకు ఈ కటింగ్ యూజ్ చేసుకొని ఒకసారి కట్ చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? చూడండి ఎలా వచ్చిందో. కింద పట్టీ వచ్చింది అనుకోండి వెడల్పు, ఇంకా లుకింగ్ కనపడేది అనమాట. చాలా బాగా వచ్చింది. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా డిజైన్ కావాలి అంటే ప్లీజ్ కామెంట్ చేయండి.